గాయస్, ఎవరైతే phonepe యాప్ యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనకి ఫోన్పేలో న్యూ ఫీచర్ అయితే వచ్చింది. ఆ ఫీచర్ ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా అకౌంట్లో యాభై వేలు ఉంది. నా అమౌంట్ వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయకుండానే నా అకౌంట్లో డబ్బులు అయితే వేరే వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆ ఫీచర్ ఎక్కడుందో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో phonepe యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ మేనేజ్ పేమెంట్స్ కింద యూపీఐ సర్కిల్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా అకౌంట్లో యాభై వేలు ఉంది. నా అమౌంట్ వేరే ఫోన్పేకి ట్రాన్స్ఫర్ చేయకుండానే నా అకౌంట్లో డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. అందుకైతే యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, secondary contact can request payments for you, you can add maximum five secondary contacts. అంటే ఐదు మంది దాకా నా అకౌంట్లో డబ్బులు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద చూడండి, ఇన్వైట్ సెకండరీ కాంటాక్ట్, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తానే మీ ఫోన్లో ఎవరిదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో ప్రతి ఒక్కరి దగ్గర చూపిస్తుంది. మీ అకౌంట్లో ఉండే డబ్బులు ఎవరైతే వేరే వాళ్ళు యూజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని టిక్ మార్క్ చేసుకోండి. ఆ నెంబర్ పైన క్లిక్ చేసి టిక్ మార్క్ చేసి వాళ్ళకి సెండ్ చేస్తానే వాళ్ళకి రిక్వెస్ట్ అయితే పోతుంది. రిక్వెస్ట్ పోయిన వెంటనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తానే మీ ఫోన్లో యూపీఐ ఐడి ఉంటుంది కదా, అది వాళ్ళ ఫోన్పేలో యూపీఐ ఐడిలో యాడ్ చేసినామంటే హాఫ్ అన్ అవర్కి యాక్టివేట్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు ఎక్కడ పోయినా ఫోన్పేలో స్కాన్ చేసినా మీ అకౌంట్లో డబ్బులు అయితే కట్ అవుతుంది. వాళ్ళ అకౌంట్లో కట్ కాదు, ఎవరైతే రిక్వెస్ట్ పంపిస్తారో వాళ్ళ అమౌంట్ అయితే కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ప్రైమరీ కాంటాక్ట్ ఎందుకంటే మనం ఎవరికైతే రిక్వెస్ట్ పంపించామో ఆ రిక్వెస్ట్ పంపించిన వాళ్ళ నెంబర్ కానీ మొబైల్ నెంబర్ కానీ వాళ్ళు ఎంత అమౌంట్ యూజ్ చేసేది ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ వాచ్ how to works ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా స్కాన్ చేయాలి, ఎలా చేయాలి అనేసి ఒక ఐడియా అయితే వస్తుంది. ఓకే గాయస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
గాయస్, మీకు ఫోన్పేలో ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.